Welcome to Telugu Muchatlu channel. Kollywood, Tollywood ఇండస్ట్రీలలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రల ద్వారా వరలక్ష్మి శరత్ కుమార్ మంచి పేరు సంపాదించారు. వరలక్ష్మి శరత్ కుమార్ నటించి సంక్రాంతికి కానుకగా తెలుగు రాష్ట్రాల్లో విడుదలైన సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. సినిమాలో వరలక్ష్మి పాత్ర చనిపోతే కూడా ఆ సినిమా హిట్ అని ఇండస్ట్రీలో సెంటిమెంట్గా ఉంది. అయితే ఫ్యాన్స్కు వరలక్ష్మి పరోక్షంగా అదిరిపోయే శుభవార్తను చెప్పారు. తాజాగా వరలక్ష్మి శరత్ కుమార్ నిశ్చితార్థం చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. ఆమెకు కాబోయే భర్త పేరు nicholai sachdev అని తెలుస్తుంది. ఆయన ఓ గ్యాలరిస్ట్. నిన్న కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య వీరి నిశ్చితార్థం జరిగినట్లుగా సమాచారం. వరలక్ష్మి నికోలైలకు గత 14 సంవత్సరాలుగా పరిచయం ఉందని, ఈ ఏడాది చివర్లో వీరి పెళ్లి జరగబోతుందని సమాచారం. ఇక వరలక్ష్మి నికోలై జోడి చాలా బాగుందని నెటిజన్స్ కూడా కమెంట్స్ పెడుతున్నారు. వరలక్ష్మికి కాబోయే భర్త బ్యాక్గ్రౌండ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నికోలై సచ్దేవ్కు కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులున్నాయని తెలుస్తుంది. వరలక్ష్మి నికోలై జోడి చాలా బాగుందని పలువురు నెటిజన్స్ కూడా కమెంట్స్ చేస్తున్నారు. ఇక నికోలై ప్రముఖ గ్యాలరిస్ట్ అని తెలుస్తుంది. ఈయనకు సినీ ఇండస్ట్రీతో ఎలాంటి సంబంధం లేదు. కాగా తెలుగులో వరలక్ష్మి శరత్ కుమార్కు వరుస ఆఫర్లు వస్తున్నాయి. రీసెంట్గా హనుమాన్ సినిమాతో మరో సక్సెస్ని సాధించింది. వరుస విజయాలతో వరలక్ష్మి అభిమానులకు మరింత దగ్గరవుతుందని చెప్పాలి. 38 ఏళ్ల వయసులో వరలక్ష్మి పెళ్లిపీట లెక్కనున్నారు. ధనుష్ హీరోగా తెరకెక్కుతున్న లయన్ సినిమాలో ఆమె కీలక పాత్ర పోషిస్తున్నారు. త్వరలో ఈమె పెళ్లి జరగబోతుందని, ఆ పెళ్లికి సంబంధించి అధికారికంగా మరిన్ని విషయాలు వెల్లడించనున్నారు కుటుంబ సభ్యులు. కాగా వరలక్ష్మి నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.